ఓం శ్రీ సాయిరామ్. బాబాగారు ముస్లిం ముస్లిం అంటున్నటువంటి హిందూ సోదరులు ఒకటి గుర్తించాలి. సాయిబాబా భక్తుల్లో ఒక్కరైనా ముస్లింగా మారినటువంటి వారు లేదా క్రైస్తవులుగా మారినటువంటి వారు ఎక్కడైనా ఉన్నారా చూడండి. కానీ హిందూ మతంలో ఉన్న వేలాది లక్షలాది మంది సోదరులు పరమతాన్ని స్వీకరిస్తూ పరమతాల్లోకి వెళ్ళిపోతూ హిందూ మత ద్వేషంతో రగిలిపోతున్న వాళ్ళు వేలలో లక్షల్లో ఉన్నారు. ఆ సంగతి మీకు తెలుసు, మాకు తెలుసు, లోకానికి అంతా తెలుసు. కానీ సాయిబాబా భక్తుడు ఒక్కడు కూడా మత మార్పిడి చెయ్యడు, మతం మార్చుకోడు. ఎందుకని? బాబా భక్తుడికి తెలుసు. బాబా భక్తుడు అంటే ఏంటి? బాబా చెప్పిన సిద్ధాంతాన్ని ఆచరించేవాడు. బాబా ఏమన్నాడు? మతం మార్చుకోగలవు కానీ నీ అబ్బను మార్చుకోగలవా అని అడిగాడు. అంటే మతం మార్చుకోవడం అనేది తండ్రిని కూడా మార్చుకోవడం లాంటిదే అన్నంత కఠినంగా హెచ్చరించాడు మత మార్పులు చేసుకునేవారిని. కాబట్టి బుద్ధి ఉన్నవాడు, జ్ఞానం ఉన్నవాడు, సాయితత్వం తెలిసినవాడు ఎవడు కూడా మతం మారడు. మతం మారితే వాడు సాయి భక్తుడు కాదు, సాయితత్వం తెలిసినవాడు కాదు. ఇంత ఘాటుగా, ఇంత కఠినంగా హిందూ మతంలో కూడా ఏ ఒక్కరు కూడా చెప్పి ఉండరు. మత మార్పిడి విషయంలో సాయినాథుల వారి అభిప్రాయం అంత గట్టిగా ఉంది కనుక. అంతేకాదు, సాయిబాబా ఇచ్చిన జ్ఞానం వల్ల, దేవుడు ఒక్కడే అనే జ్ఞానం ఉండటం వల్ల మతం మారి ఎందుకు మారాలి? నా రాముడి కంటే, నా కృష్ణుడి కంటే క్రీస్తు గొప్పనో అల్లా గొప్పనో అనుకున్నవాడు మతం మారతాడు. కానీ సాయిబాబా ఇచ్చిన జ్ఞానం వల్ల రాముడు, కృష్ణుడు, అల్లా, యేసు, ఇంకా ఎవరెవరైతే ఉన్నారో, ఎన్ని మతాలు ఉన్నాయో ఆ దేవత ఆ మతాల్లో ఉన్న దేవతలు అందరూ కూడా ఒకడే అయిన పరబ్రహ్మకు సంబంధించిన వాళ్ళే. వారిలో ఏ భేదం లేదు, ఎక్కువ తక్కువ లేవు, అంతా ఒక్కటే. సబ్కా మాలిక్ ఏక్ హై, ఏకమేవ అద్వితీయం బ్రహ్మం, బ్రహ్మం ఒక్కటే, పరబ్రహ్మం ఒక్కటే, రెండూ లేవు, అద్వైతం మాత్రమే ఉన్నది అని సాయినాథుల వారు ప్రసాదించిన జ్ఞానం వల్ల సాయి భక్తులకు లభిస్తుంది. అదొకటే కాదు, సాయి భక్తులకు బాబాగారు పిలిస్తే పలకడం కారణంగా వారి సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు సమస్తం కూడా వారు సమాధానమిస్తూ వారిని చక్కగా భౌతికంలో ఆధ్యాత్మికంలో నడిపిస్తూ, నేను మీ తోడుగా ఉన్నాను, నీడగా ఉన్నాను, మీ భారాలు నాపై పడవేయుడు అనే భరోసా ఇస్తూ ఉండటం వల్ల సాయి భక్తుడికి మరొక దైవం వైపు, మరొక మతం వైపు కన్నెత్తి చూడాల్సిన అవసరం లేదు. కనుక సాయి భక్తులు ఎవరు ఎప్పుడూ మతం మారలేదు, మారరు. సాయిబాబా గారు అలా చెప్పలేదు.
కాబట్టి సాయిబాబా గారి మార్గంలో ఉన్నవారు పరిపూర్ణమైన హిందూ ధర్మాలను ఆచరిస్తారు, సకల దేవతల్ని ఆరాధిస్తారు, సకల దేవతలను తమ గురువులో చూసుకుంటారు, తమ గురువులు సకల దేవతల్లో తమ గురువును చూసుకుంటారు, గురువులో సకల దేవతలను చూసుకుంటారు. వారి యొక్క సనాతన దైవ ఆరాధనల్ని ఎవరూ మానుకోరు, మానుకోని బాబా చెప్పలేదు. కాబట్టి బాబాను పూజిస్తూ ఇతర దేవతలను కూడా బాబా దగ్గర పెట్టి ఆరాధన చేసుకుంటూ ఉంటారు. మత మార్పిడి విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు సాయి భక్తులు. ప్రాణం పైన మతం మారు మారాల్సిన అవసరం వారికి లేదు. కానీ హిందూ ధర్మంలో ఉన్న వేలాది మంది, లక్షలాది మంది మత మార్పిడులు చేస్తూ చేసుకుంటున్నారు, మతాలు మారుస్తున్నారు. వారిని ఆపండి చేతనైతే, వారికి నచ్చ చెప్పండి, హిందూ మతం యొక్క గొప్పతనాన్ని వారికి చెప్పి వారిని ఆపండి. సాయి భక్తుల వల్ల హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి వస్తున్నటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కేవలం ఉన్న ఇబ్బంది ఏదైనా ఉందంటే ఇతర దేవాలయాలకు ఆదాయం లేకపోవడమే. దానికోసం ఏదో కూర్చున్న కొమ్మనే నరుక్కున్నట్టుగా బాబాగారి మార్గంలో సనాతన ధర్మాన్ని చక్కగా ఆచరిస్తూ సనాతన దైవ ఆరాధనలు చక్కగా చేస్తూ ఉన్న సాయి భక్తుల్ని ఇబ్బంది పెట్టి చూస్తే కూర్చున్న కొమ్మను నరుక్కున్న చందనం అవుతుంది. కాబట్టి బాగా ఆలోచించి జాగ్రత్తగా ఏదైనా ప్రయత్నం చేయండి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి. ఆ ప్రయత్నంలో సాయి భక్తులందరూ ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటారు. ఓం శ్రీ సాయిరామ్.